హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పెళ్లి భోజనాల్లో వడ్డించే ఒక మంచి tastySambar ప్రిపేర్ చేస్తున్నానండి. చిక్కగా కమ్మటి రుచితో తినే కొద్దీ తినాలనిపిస్తుందండి ఈ సాంబార్. వేడివేడి అన్నంలో వేడివేడి సాంబార్ వేసుకుని తిన్నామంటే ఆ టేస్టే వేరండి. అంతేకాదండి, ఇడ్లీ దోశల్లో కూడా మంచి రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకున్నాను. కుక్కర్లో వేసుకున్న తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల సాంబార్ వచ్చేసి కమ్మటి రుచి అనేది వస్తుంది. ఫ్రై చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు చక్కగా కడిగేసుకోవాలండి. ఇలా పప్పుని నీట్గా కడిగిన తర్వాత పప్పు ఉడికించడానికి వాటర్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. సిక్స్ విజిల్స్ వేయించడం వల్ల మెత్తగా ఉడికిపోతుందండి. సాంబార్ చేయడానికి కందిపప్పుతో పాటు శనగపప్పును కూడా తీసుకున్నానండి. కందిపప్పు ఒక కప్పు వరకు తీసుకున్నాం కాబట్టి శనగపప్పు వచ్చేసి హాఫ్ కప్పు తీసుకుంటే సరిపోతుంది. శనగపప్పు ప్లేస్ లో మీరు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. శనగపప్పు వేసి సాంబార్ చేయడం వల్ల సాంబార్ మరింత టేస్ట్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. శనగపప్పుని గంట ముందు నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు ఈ శనగపప్పుని ఆరు లేదా ఏడు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకుందాము. నేను ఇక్కడ చింతపండుని నానబెడుతున్నానండి. చింతపండు వచ్చేసి థర్టీ థర్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. సాంబార్లో కాస్త పులుపు ఎక్కువ పడుతుందండి. మీరు తినేదాన్ని బట్టి కూడా వేసుకోండి పులుపు. కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేద్దాము. చూసారు కదండి, పప్పు చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి సిక్స్ విజిల్స్కి. పప్పు గుత్తుతో మెదపవలసిన అవసరం లేదండి, అంత మెత్తగా ఉడికిపోయింది. శనగపప్పు కూడా వేరే కుక్కర్లో వేసి ఉడికించానండి. చూసారు కదా, శనగపప్పు కూడా ఇంత మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పుని కందిపప్పులో వేసేసుకుని చక్కగా మిక్స్ చేసుకుందాము. కందిపప్పు శనగపప్పు కలిపి చేసుకుంటే సాంబార్ చాలా టేస్ట్ వస్తుందండి. సాంబార్ చేసేటప్పుడు పప్పు ఎంత మెత్తగా ఉడికించుకుంటే అంత టేస్ట్ వస్తుందండి. ఉడికించుకున్న ఈ పప్పుని పక్కకు పెట్టుకుందాము. చూసారు కదండి, వెజిటబుల్స్ ముందుగానే కట్ చేసి పెట్టాను. ఆనపకాయ ముక్కలు ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు లేదా నాలుగు వరకు బెండకాయలు వేసాను. ములక్కాడ వేసానండి. అలాగే గుమ్మడికాయ ముక్కలు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. గుమ్మడికాయ వేయడం వల్ల బాగుంటుందండి సాంబార్. ఒక చిన్న వంకాయ వేసాను. అలాగే క్యారెట్ కూడా ఇలా ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏవైనా సాంబార్లో వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలకి బదులుగా నేను ఇక్కడ సాంబార్ ఉల్లిపాయలు తీసుకున్నాను. సాంబార్ ఉల్లిపాయలు సాంబార్లో వేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుందండి. మీడియం సైజు ఉన్న మూడు టమాటాలు తీసుకుని కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం తీసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. ముందుగా సాంబార్ ఉల్లిపాయలు తీసుకుని ఫ్రై చేసుకుందాము. వీటిని వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో బెండకాయలు వేసుకుని ఫ్రై చేసుకుందాము. బెండకాయలు ముందుగానే ఫ్రై చేసుకోవాలి. బెండకాయల్లో ఉన్న జిగురంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకుని వేయించుకుందాము.
వెజిటేబుల్స్ని సాంబార్లో వాటర్లో ఉడికించి వేసుకోవడం కంటే ఇలా ఫ్రై చేసుకుని వేసుకుంటే సాంబార్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ముందుగానే సాల్ట్ వేసుకుని వేయించుకోవడం వల్ల కూరగాయ ముక్కలు తొందరగా మెత్తపడతాయండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఈ వెజిటేబుల్స్ని వేయించుకోవాలి. అప్పుడే చక్కగా వెజిటేబుల్స్ మగ్గుతాయి. వెజిటేబుల్స్ని ఇలా వేయించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. కారం పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందామండి. కారం వచ్చేసి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే వెజిటేబుల్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న పప్పులోకి వేసేసుకుందాము. వెజిటేబుల్స్ అన్నీ కూడా పప్పులో వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసేసుకుని వేసుకుందాము. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత సాంబార్కి తగినట్టుగా వాటర్ వేసుకోవాలి. ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు ఐదు లేదా నాలుగు వరకు వేసుకుందాము. మూడు రెమ్మల వరకు కరివేపాకు వేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సాంబార్ని మరిగించుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికేంత వరకు మరిగించుకోవాలి. సాంబార్ ఒక టెన్ మినిట్స్ వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుందాము. బెల్లం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకుందాము. సాంబార్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. సాంబార్ పౌడర్ వచ్చేసి కాస్త ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. సాంబార్ అయితే చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు పది వరకు వేసుకుందాము. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకుందాము. వన్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకుందాము. మూడు లేదా నాలుగు వరకు ఎండుమిరపకాయలు వేసుకుందాము. పావు టీ స్పూన్ హింగువ వేసుకుందాము. ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు రెమ్మల వరకు కరివేపాకు వేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. చూసారు కదండి, పోపు దినుసులు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. తాలింపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. చూసారు కదండి, వేడివేడి సాంబార్ కమ్మటి రుచితో పెళ్లి భోజనాల్లో వడ్డించే సాంబార్ అయితే చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.